Welcome to MANATV. మాజీ మంత్రి బీవీ.మోహన్ రెడ్డి 12వ వర్ధంతి సందర్భాన్ని పురస్కరించుకుని శనివారం స్థానిక ప్రభుత్వ ఆసుపత్రి నందు రోగులకు స్వర్గీయ బీవీ.మోహన్ రెడ్డి, ఆయన తనయుడు ఎమ్మెల్యే బీవీ జయనాగేశ్వరరెడ్డి ఆధ్వర్యంలో బ్రెడ్లు, ఫ్రూట్స్ పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. అలాగే ఎమ్మిగనూరు పట్టణ ముస్లిం మైనార్టీ నాయకుడు కేఎండి ఫరూక్ తదితరులు ఈ పాలు, పళ్ళు, బ్రెడ్లు పంపిణీ కార్యక్రమంలో పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. మొత్తం మీద మాజీ మంత్రి బీవీ.మోహన్ రెడ్డి వర్ధంతి కార్యక్రమాలను పార్టీ కార్యకర్తలు, నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొని విజయవంతం చేశారు.
ఇంకో మంచం ఉంది కదా.
నాన్నగారు వర్ధంతి ఏ ఊరమ్మా? తిమ్మాపురం.
బాబాయ్ నాకు తీసుకో.
గారి 12వ వర్ధంతి, 12 సంవత్సరాలు గడిచిపోయింది. ఈరోజు ఎక్కడ చూసినా, ఏ అభివృద్ధిలో చూసినా నా తండ్రి గారు ఎమ్మిగనూరు నియోజకవర్గంలో సజీవంగా బ్రతుకున్నట్టుగానే కనిపిస్తారు. విశేష అభివృద్ధి కాకుండా తెలుగుదేశం పార్టీలో పుట్టినప్పటి నుంచి నాయకుడిగా విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారి యొక్క అభిమానాన్ని చొరగొన్నటువంటి వ్యక్తిగా, అత్యంత సన్నిహితుడిగా, తెలుగుదేశం పార్టీలో నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూడా శాసనసభ్యుడిగా, మంత్రిగా కర్నూలు జిల్లాకు సుపరిచితమైనటువంటి నా తండ్రి బీవీ.మోహన్ రెడ్డి గారి యొక్క వర్ధంతి ఈరోజు వారికి ఘనంగా శ్రద్ధాంజలి ఘటించడం జరిగింది. ఈరోజు ఏదైతే నా తండ్రి గారు బీవీ.మోహన్ రెడ్డి గారి ఆశయాలు ఉన్నాయో వాటన్నింటినీ కూడా ముఖ్యంగా ఎమ్మిగనూరు నియోజకవర్గంలో అభివృద్ధే వారి అజెండా. ముఖ్యంగా ఎవరికి కూడా అంతరాలు లేకుండా బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీలు అందరూ కూడా సమానమని సామాన్యుడికి రాజకీయాన్ని చేరువ చేసినటువంటి వ్యక్తిగా ఎమ్మిగనూరు నియోజకవర్గంలో వారు చూపినటువంటి చొరవ, అభివృద్ధి పద్మశ్రీ మాచాని సోమప్ప గారి తర్వాత అంతటి అభివృద్ధి చేసిన వ్యక్తిగా ఈరోజు చిరస్మరణీయంగా నిలిచిపోవడం జరిగింది. దీంట్లో భాగంగా ఈరోజు మేమందరం కూడా ఆసుపత్రికి వచ్చి మా తెలుగుదేశం పార్టీ ఎమ్మిగనూరు మండలం, గోనెగండ్ల మండలం, అదే రకంగా నందవరం మండలం, ఎమ్మిగనూరు టౌను కూటమి నాయకులు, జనసేన, బీజేపీ, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ, అదే రకంగా మంత్రాలయంలో కూడా ఉన్నటువంటి నాయకులు, నియోజకవర్గం నుంచి మా తండ్రి గారితో అనుబంధం ఉన్న నాయకులు అందరూ కూడా వారి ఆత్మకు శాంతి కలగాలని చెబుతూ ఈరోజు పళ్ళు, బ్రెడ్లు, అదే రకంగా పాలు అన్ని కూడా ఇవ్వడం జరిగింది. దీంట్లో భాగంగా ఏదైతే నా తండ్రి బీవీ మోహన్ రెడ్డి గారు ఆశించినటువంటి ఆశయాలు అభివృద్ధి పదంలో నడిపే విధంగా ఈరోజు మళ్ళా ఎమ్మిగనూరు ప్రజలు వారిని చిరస్థాయిగా గుండెల్లో పెట్టుకొని చేసినటువంటి అభివృద్ధి గుర్తులు పెట్టుకొని నన్ను మళ్ళా రెండవసారి ఎమ్మెల్యేగా గెలిపించడం, వారు చూపించిన దారిని కొనసాగిస్తూ మళ్ళీ ఎమ్మిగనూరుని తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థిగా అధికారంలోకి వచ్చిన తర్వాత అభివృద్ధిని కొనసాగిస్తామని చెప్పి తెలియజేస్తాను.
ఇంకోటి వాళ్ళ విగ్రహాలు, ఎన్టీ రామారావు గారు, బివి మోహన్ రెడ్డి విగ్రహాలు.
అంటే నేను ఒక నిమిషం.
నమస్కారం సార్.